ఒకసారి సార్ సెల్లవరా?
మొత్తం పోయినట్టుగా ఉండదు కానీ ఆ రైతు దాన్ని కోయడానికి కానీ ఆ ఎండుగడ్డి ఆవులకు కానీ గేదెలకు కానీ పనికిరావు. అప్పుడు మళ్ళా ఆవులకి గేదెలకు కూడా నువ్వు మేత కూడా ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ ఇంకొక ఐటమ్ పెట్టాం. దానికి వస్తాయి ఇప్పుడు దానికి ఫీడు ఫీడ్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ రోజు మధ్యాహ్నం మనం నిన్న మళ్ళీ ఇంకొక రెండో లీటర్ మనం ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి ఇంకో నలభై రెండు హెక్టార్లు మళ్ళీ ఉండిపోయింది దర్యాలు తెప్ప. అలాగే పరంపేట సొసైటీలో ఒక టూ పాయింట్ ఫైవ్ హెక్టార్స్ వాళ్ళకి రాయని వాళ్ళకి ఉన్నాయి. ఇవన్నీ కూడా రీఎంక్వైరీ చేయమని చెప్పేసి ఇప్పుడు నేను మళ్ళీ డైరెక్టర్ మాట్లాడితే డీడీ గారికి అది కూడా ఇప్పుడు వస్తారు, ఒక ఐదు పది నిమిషాల్లో వాళ్ళు రావడం జరుగుతుంది. ఈ దీనికి కూడా వాళ్ళకి నష్టపరిహారం రైతులకు కూడా మనం ఇప్పించే ఇప్పించేలాగా ఉంది. ఇదే మనం ఒక యానం ఫైల్ అనుకుంటే ఇంత స్పీడ్గా జరగకపోవడం జరగకపోవచ్చు. పాండిచేరితో అది ఇచ్చేసుకుంటే నిన్నేమో జీవో రావడం, ఈవేళేమో అకౌంట్లో డబ్బులు పడిపోవడం, ఇవన్నీ కూడా జరిగాయి. నాకు.